నల్గొండలోని ఆర్జాలబావి పిఎసిఎస్ కొనుగోలు కేంద్రం వద్ద మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయని, పంటలు నష్టపోయి పుట్టెడు దుఃఖంలో రైతులు విలవిలలాడుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం చేతకానితనం ఓవైపు, ప్రకృతి ప్రకోపం మరోవైపు అన్నదాతలు బలయ్యారు.
నల్గొండలోని ఆర్జాలబావి పిఏసిఎస్ కొనుగోలు కేంద్రం వద్ద మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి తడిసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో ఎక్కడ చూసినా హృదయ విదారక దృశ్యాలే కనిపిస్తున్నాయని, పంటలు నష్టపోయి పుట్టెడు దుఃఖంలో రైతులు విలవిలలాడుతున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వం చేతగానితనం ఓవైపు, ప్రకృతి ప్రకోపం ఓవైపు అన్నదాతలు బలయ్యారు. జిల్లా మంత్రులు కమిషన్ల సంపద మీదనే దృష్టి సారించారు. విదేశీ టూర్లలో జల్సాలు చేస్తున్నారన్నారు. congress నాయకులు దోచుకోవడం మీదనే వారి దృష్టి అంతా ఉందని, రైస్ మిల్లర్ల వద్ద కోట్ల రూపాయలు లంచాలు మింగి మంత్రులు వారికి సాగిలపడ్డారని తెలిపారు. దీని ఫలితంగా మిల్లర్లు రైతులను పీక్కు తింటున్నారని, ఎక్కడ చూసినా మొలకలు వచ్చిన ధాన్యం కనబడుతుందన్నారు. పత్తి రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు నిబంధనలన్నీ పక్కన పెట్టి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యాన్ని, పత్తిని మొత్తం కొన్నాము. మరి ఇప్పుడేమో ప్రభుత్వం రైతులను ఏడిపిస్తుందని తెలిపారు. యూరియా కొరతతో కొన్ని రోజులు ఏడిపించింది, ఇప్పుడు ధాన్యం కొనక ఏడిపిస్తుందని, తుఫాన్తో నష్టపోయిన పంటలకు నష్టపరిహారం వెంటనే అందించాలన్నారు. తడిసిన ధాన్యాన్ని కూడా షరతులు లేకుండా కొనాలి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రభుత్వం నిలదీస్తామని తెలిపారు. రైతులు కూడా బయటికి వచ్చి మంత్రులను, ఎమ్మెల్యేలను వెంటపడి నిలదీయాలి, ఎక్కడెక్కడ ప్రశ్నించాలన్నారు. మాజీ మంత్రి వెంట నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టే మల్లికార్జున్ రెడ్డి, మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, మాజీ జెడ్పీటీసీలు తండు సైదుల్ గౌడ్, తుమ్మల లింగస్వామి, మాజీ ఎంపీపీ బొజ్జ వెంకన్న, మాజీ కౌన్సిలర్లు రావుల శ్రీనివాస్ రెడ్డి, మారగోని గణేష్, పెరిక యాదయ్య, రామ్రెడ్డి, బీపంగి కిరణ్, రాపోలు వెంకటేశ్వర్లు, కొమ్ముగిరి తదితరులు వెంట ఉన్నారు.